Audio Jungle.
కుటుంబ సభ్యుడు నిలబడినట్టు వాళ్ళు రాత్రి పగలు కష్టపడి అక్కడ ఇక్కడ ప్రతి ఒక వార్డు కాదు 33 వార్డుల్లో వాళ్ళు తిరిగి బ్రహ్మాండంగా పనిచేశారు. అయితే ఒకటే చేస్తున్నా, గూడూరు పట్టణంలో మీరు చెప్పినట్టు కోటీశ్వరులకి మధ్య తరగతి పేద ప్రజలకు పోటీ. నేను మళ్ళీ చెప్తున్నా, గూడూరు టౌన్లో నాకు మెజారిటీ రాకపోతే నేను రాజకీయాలను తప్పుకుంటాను, నా డౌట్. ఎందుకంటే స్పష్టంగా గూడూరులో మొత్తం అన్ని కులాలన్నీ ఒకటైనాయి, బ్రహ్మాండంగా ఇక్కడ పనిచేశారు అందరూ కూడా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ. ఈ ఈ ఈ విప్లవం మొత్తం కానీ వచ్చుంటే పరిస్థితి వేరేగా ఉన్నాం. చదివేటప్పటికీ మహిళలు, ముఖ్యంగా మా తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా విరివిగా ఓటింగ్లో పాల్గొన్నారు. ఖచ్చితంగా మా అందరి నమ్మకం ఏంటంటే పసుపు కుంకుమ ఎఫెక్ట్. ఎందువల్లంటే మీరు డబ్బులు ఇచ్చినా చంద్రబాబు నాయుడు ఇచ్చిన డబ్బులు కాదు, అది చంద్రబాబు నాయుడు ప్రేమతో ఇచ్చింది అవి. కాబట్టి ఖచ్చితంగా మహిళలు అయితే భర్త ఎటు ఓటేసినా భార్య అయితే మాత్రం ఖచ్చితంగా సైకిల్ గుర్తు ఓటేసి ఉంటుంది. ఈ నియోజకవర్గంలో పురుషుల కన్నా మహిళలే ఎక్కువ ఇక్కడ ఓట్లు వేయడం జరిగింది. కాబట్టి ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలదే పైచేయి. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవడం తథ్యం, దాంట్లో ఏమి ఇంకో మాట్లాడదు. 23 పైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖచ్చితం అని తెలియజేస్తున్నా. అట్లాగే గూడూరు నియోజకవర్గంలో ఎవరు చేయనటువంటి అభివృద్ధి చేశా. అలాగే ఎంతోమందిని ఆరోగ్యంగా పాలన కూడా సీఎం గారి దగ్గర తీసుకెళ్ళి చెక్కులు తీసుకొస్తారు. కానీ కొంతమంది అది గవర్నమెంట్ డబ్బులే ఆయన తేలేదన్నారు. వెరీ గుడ్, గవర్నమెంట్ అంటే చంద్రబాబు నాయుడు కదా, అతనే చంద్రబాబు నాయుడు కదా. మీకు తెలుస్తుంది ఎప్పుడంటే మీ గవర్నమెంట్ లేనప్పుడు, ఎమ్మెల్యే లేనప్పుడు ఆ లోటు తెలుస్తుంది పేదోళ్ళకి. గొప్ప వాళ్ళకి ఏమి ఈ పార్టీలో ఉంటే ఆ పార్టీలో పోతారు. నిన్నదాకా నాతో ఉండారు, రాత్రి రాత్రి పోయి డబ్బులు తీసుకుని వేరే పార్టీకి మరి ఇసుక దొంగలంతా. ఇది మామూలే, దీంట్లో ఏమి కొత్త విషయం ఏం కాదు. వాళ్ళ ఎట్టుందో మనిషి, ఎట్టొచ్చిందో మనసు ఉందో మనుషుల్లో నాకు అర్థం కావట్లేదు. అంటే వాళ్ళ దొంగ వ్యాపారాల కోసం ఎట్టున్నట్టు మారేటువంటి కార్యక్రమం. మొన్నటిదాకా చేసింది మిగతా దొంగ వ్యాపారమే. ఈరోజు అదే వైఎస్ఆర్సీపీ నాయకులకి అలాంటి దొంగలు దూరం పెట్టండి దయచేసి, మీ అందరూ తెలియజేసి. మీకు తెలుసు ఆ దొంగల కథ కూడా. ఆల్రెడీ జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ అసైన్మెంట్ భూములు పేదల పైన తీసుకొని దొంగ సంతకాలు పెట్టి సిబిఐ కేసు నడుస్తుంది ఆ దొంగల పైన. ఇప్పుడు ఆ దొంగల పై లీడర్ లాగా ఈరోజు దిగి రాత్రి రాత్రి పోయి అట్లా డబ్బులు తీసుకెళ్ళి ఇంత ఇటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కాబట్టి ప్రజలు గమనించమని తెలియజేస్తున్నా, వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తున్నటువంటి మీకు కూడా ప్రమాదం. మేము వేగం, నాకన్నా నమ్మినోడు లేడు, నాకన్నా ప్రమాదం. కాబట్టి ఆ నాయకులందరూ కూడా మీకు తెలుసు ఆల్రెడీ, ఆ దొంగల పరిస్థితి తెలుసు మీకు. కాబట్టి ఆ దొంగలు మాత్రం ఒకరిద్దరు దొంగలు, అందరూ అంటలేదు, ఆ దొంగల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తెలియజే. దొంగల పైన దొరల్లాగా మా క్యాడర్ పనిచేసింది విలేజెస్లో. కాబట్టి ఈడ విజయానికైతే నేను చెప్పడం వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే పేదవాళ్ళకి పనిచేసా, ప్రతి ఒక్క నాయకుడికి పనిచేసా, ఎమ్మెల్యే అంటే ఈ విధంగా ఉండాలని చేశా. ఈరోజు ప్రజల చేతుల్లో పెట్టాం ఫలితం, ప్రజలే ఫలితాన్ని నిర్ణయిస్తారు, దాంట్లో ఏ రెండో మాట్లేదు. ఫలితం ఖచ్చితంగా మాకు అనుకూలంగా వస్తుంది. ఎందుకంటే మా క్యాడర్ వాళ్ళైతే మాత్రం బ్రహ్మాండంగా పనిచేశారు. అయితే నేను ఒకటి తెలియజేస్తున్నాను అందరూ కూడా, మీ కింద పనిచేసే క్యాడర్ అంతా ఎస్సీ ఎస్టీ బీసీలే, అది గుర్తుపెట్టుకుని దయచేసి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏకమైన రోజు మీకు చాలా ముప్పు. ఎందుకంటే మమ్మల్ని అడ్డం పెట్టుకొని, పేద కులాన్ని అడ్డం పెట్టుకొని మీరు నాయకులుగా చాలా అవుతున్నారు. అది ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీ మనస్సాక్షి గుర్తుపెట్టుకోండి. మా పేదోళ్ళే గ్రామాల్లో జెండాలు ఎత్తపోతే ఏ పార్టీకైనా సరే, మా పేదోళ్ళే జిందాబాద్ కొట్టకపోతే మీ నోట్లో జిందాబాద్ అని మాట రాదు. మీరేమైనా వంగి గడ్డపారేసి తోగలుగుతారా? ఒక గుంటని తోగలుగుతారా? మేము మా పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి మేము నాయకులుగా ఉన్న రోజు కూడా సరే, ఇప్పటికైనా కాన్స్టిట్యున్సీలో కనువిపోయింది అనుకుంటాను. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ప్రజలైతే మాత్రం గమనిస్తున్నాం. నాకేం భయం లేదు, అది మళ్ళీ చెప్తున్నానండి, నాకేం భయపడేవాడిని కాదు. చాలా చూసాం ఇవన్నీ, దేనికైనా రెడీ, గుర్తుపెట్టుకోండి. ఎవరెవరు చేశారో, ఎవరెవరు ఏమేం చేశారో అన్నీ కూడా అందరికీ తెలుసు. కాబట్టి కొంతమంది రెడ్డి సామాజిక వర్గం మా వాళ్ళు మట్టిలో మాణిక్యాలు ఈరోజు మాతో ఉన్నాయి, వాళ్ళందరూ కూడా పాదాబంధనం చేస్తున్నా మాతో ఉన్న వాళ్ళందరూ కూడా. అవతల పక్క వాడుకొని కేవలం దొంగ వ్యాపారాల కోసం పోయిన వాళ్ళు మాత్రం ఎవరు క్షమించారు, చట్టం కూడా వదలదు. మీరు అనుకుంటున్నారేమో ప్రతిపక్షంలో లేక వదిలేవాడు కదా నేను, మీరు చేసే వ్యాపారాన్ని బయట పెడతా, గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటున్నారేమో ఏదో అయిపోయినాం వెళ్ళిపోయినాం, ఆ పార్టీ అవతల కూడా అవతల ఆయన కూడా చిన్న మనిషి ఏం కాదు, ఇబ్బంది లేదా, ఆయన కూడా తెలుసు ఎవరు ఏందని కూడా. కాబట్టి అంటే మీరు దొంగ వ్యాపారాలు కాపాడుకునే దానికి ఎస్సీలు అడ్డం పెడతారు ఊళ్ళల్లో. మీరు బల్లుల్లో ఇసుక కాపాడు మొత్తం మా ఎస్సీలు అడ్డం పెట్టి లోపలేసి కొట్టిస్తారు. మీరు పేద కులాలు అడ్డం పెట్టుకుని ఈరోజు కోట్లు సంపాదించి మరుసటి రోజు భయపడిపోయి మీరు ఈరోజు ఈ పని చేశారు. అయినా ఇబ్బంది లేదు. ఈరోజు పార్టీ క్యాడర్ కానీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ బలంగా ఉంది. మేము చెప్తున్నాం, గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అనేది అంత తమాషా విషయం కాదు గూడూరు కాన్స్టిట్యున్సీలో. కాబట్టి ఏం ఇబ్బంది లేదు, మా కార్యకర్తల బలమే మాకు ఈరోజు కూడా మా విజయానికి సోపానం అని నేను తెలియజేస్తున్నాను. ఏదైనప్పటికీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే సంక్షేమ కార్యక్రమం, ఎస్పెషల్లీ పసుపు కుంకుమ, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా పనిచేసాయి. అయితే మా వాళ్ళందరికీ తెలియజేస్తున్నాం, కార్యకర్తలు కానీ మా యువ నాయకులకి, నేనున్నానైనా మీరేం ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇదేం పెద్ద పనేం కాదు. కావాలని ఒక రకమైనటువంటి భూతాన్ని చూపిస్తాం మనం, గెలిచిపోతాం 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 అని చూస్తాం, ఎట్ట గెలుస్తారో కూడా చూద్దాం మనం. ఎందుకంటే ప్రజలంతా అమాయకులేం కాదు. ఈరోజు మహిళలు క్యూలు కట్టారంటే అందరూ ఏమనుకున్నారంటే అబ్బా భయంకర ప్రభంజనం అనుకున్నారు. తెలంగాణలో ఇదే కదా జరిగింది. తెలంగాణలో ఇదే సర్వే ఇచ్చారు అందరూ కూడా, అబ్బా వాళ్ళ ఫ్రంట్ గెలిచిపోతే గెలిచిపోతే కేసీఆర్ ఓడిపోతారని చెప్పి. ఆడేమైంది, ఆ ఎన్నికల ఫలితాలు ఎక్కడ కూడా పునరావృతం అవుతాయి. దాంట్లో ఏమి రెండో మాట్లేదని నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంతటిదేం ఆగే పరిస్థితి కాదు. ఇక్కడ ప్రతి కార్యక్రమం ప్రజా వ్యతిరేక కార్యక్రమం ఎవరు చేసినా ఖచ్చితంగా అందరం సంఘటితమై పోరాడతామని తెలియజేస్తున్నాం. అలాగే ఎలక్షన్ కమిషన్ టోటల్.